అనకాపల్లి జనసేన పార్టీ తరఫున తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొణతాల రామకృష్ణ గెలుపు కోసం బుద్ధ రాజేష్ ఆధ్వర్యంలో 81వ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో సైకో ప్రభుత్వాన్ని గద్దె దింపి రామరాజ్యాన్ని తెచ్చుకోవాలని, మధ్యతరగతి కుటుంబాల్లో అనేక ఒడిదుడుకులు సృష్టించిన ప్రస్తుత పాలకులకు సరైన గుణపాఠం చెప్పాలని, మనమంతా గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి కొణతాల రామకృష్ణను గెలిపించాలని ఇంటింటికి వెళ్లి వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సాధికారత కన్వీనర్ మల్ల సురేంద్ర, కొణతాల సుబ్రహ్మణ్యం, బీజేపీ అనకాపల్లి పట్టణ శాఖ నాయకులు కొణతాల అప్పలరాజు, విల్లూరి హరి, మహిళా నాయకురాలు బుద్ధ చంద్ర, మారిశెట్టి శంకర్రావు, ఎండకుర్తి అప్పలరాజు, దాడి బుజ్జి, మల్ల రాంబుజ్జి, పీలా నాని, పొలమరశెట్టి చంద్రశేఖర్, పీలా రాముడు, శ్యామ్ సుందర్, తాండ్రేగిరి జగ్గారావు, మద్దాల నారాయణరావు, బొడ్డేడ సంతోష్, ఉమా ప్రసాద్, పెన్నింటి కనకారావు, మనుశ్రీను, కర్రి మహాలక్ష్మి నాయుడు, నంద్యాల గణేష్ నాయుడు, జొన్నాడ సురేష్ తదితరులు పాల్గొన్నారు.